శ్రీమద్ రామాయణం అనగానే మనకు మనస్సులో ఎంతో గౌరవభావం కలుగుతుంది. ఇంకా దాన్ని చదివితే సాక్షాత్తు శ్రీరాముడితో మనం కూడా ప్రయాణిస్తున్నట్టే అనుభూతి కలుగుతుంది. మనం రామాయణాన్ని కేవలం ఒక భగవత్ కావ్యంగా కాకుండా దాని నుండి మన నిత్య జీవితంలో పాటించడానికి ఏమున్నాయనే కోణంలో చదివితే దానికి మించిన personality development and human psychology course ఉండదు. అలాంటి కొన్ని ఆణిముత్యాల్లాంటి ramayana శ్లోకాల్ని మనం shorts రూపంలో తెలుసుకుందాం. ఈరోజు మనం చెప్పుకునే శ్లోకం రామాయణం బాలకాండలోని 13వ సర్గలో 30వ శ్లోకం. దశరథ మహారాజు చేసే అశ్వమేధ యాగం కోసం ఏర్పాట్లు జరుగుతున్నాయి. స్వయంగా రాజపురోహితుడైన వశిష్ఠ మహర్షి ఏర్పాట్లను పర్యవేక్షిస్తూ దానం చేసే విషయంలో ఎంత జాగ్రత్తగా ఉండాలో ఇలా చెప్తారు. తతఃప్రీతో ద్విజశ్రేష్ఠ తాన్ సర్వాన్ ఇదమబ్రవీత్ అవజ్ఞయా న దాతవ్యం కస్య చిల్లీల యాపివ అవజ్ఞయా కృతం హన్యాత్ దాతారం నాత్ర సంశయః. తతఃప్రీతో ద్విజశ్రేష్ఠ, ఆ ఏర్పాట్లను చూసి సంతోషించిన వశిష్ఠ మహర్షి తాన్ సర్వాన్ ఇదమబ్రవీత్, అక్కడ ఉండే వారందరికీ ఇలా చెప్పారు. అవజ్ఞయా న దాతవ్యం, అమర్యాదతో ఎప్పుడూ దానం చేయకూడదు. కస్య చిల్లీల యాపివ అంటే చులకన భావంతో దానం చేయకూడదు. అవజ్ఞయా కృతం హన్యాత్ దాతారం నాత్ర సంశయః అంటే అలా అమర్యాదతో చులకన భావంతో చేసిన దానం ఫలితాన్ని ఇవ్వదు సరికదా, ఆ దానం చేసిన వారికే హాని కలిగిస్తుంది, వారిని నాశనం చేస్తుంది. ఈ విషయంలో ఎటువంటి సంశయమూ లేదు అని. ఇలాంటి మరిన్ని అద్భుతమైన విషయాలను తెలుసుకోవడానికి ధర్మ సోపానం ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వస్తి.